గుంటూరు కార్పొరేషన్ పరిధిలో గుంటూరు నగరం మనం చూస్తున్నాం. అంటే ఇటు నుంచి వెళ్తే మనం రెడ్డిపాలెం మెయిన్ రోడ్ని వెళ్ళిపోవచ్చు. మనం రెడ్డిపాలెం మెయిన్ రోడ్డు అంటే గడ్డిపాడు దాటిన తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి యూటర్ను లెఫ్ట్ తీసుకుంటే ఇటువైపుగా రావచ్చు అన్నమాట. ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. గడ్డిపాడు రైల్వే గేటుని ఫ్లైఓవర్ బ్రిడ్జిగా ఆర్ఓబి నిర్మాణం చేస్తారు. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిధులు మంజూరు చేశారు గడ్డిపాడు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం. అదేవిధంగా నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జికి కూడా 36 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారు మంత్రి గారు. పత్తిపాడు నియోజకవర్గానికి గుంటూరు ఛానల్ అభివృద్ధి కోసం 400 కోట్ల రూపాయలు నిధులు కేటాయించారన్నమాట. ఈ విధంగా గుంటూరు పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాలకి ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తున్నారు. మనం రెడ్డిపాలెం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో ఈ రోడ్డుని వేశారు. ఈ లోపల కొన్ని సీసీ రోడ్లు వేయాలి, కొన్ని వేస్తున్నారు. అభివృద్ధి దిశగా గుంటూరు నగరం మనం చూస్తున్నాం. ప్రస్తుతం రెడ్డిపాలెం చూస్తున్నాం అన్నమాట. ఇటు నుంచి పైకి వెళ్ళి కుడివైపు తిరిగితే మనం వసంతరాయపురం వెళ్ళిపోవచ్చు. ఏదైనా అభివృద్ధి దిశగా గుంటూరు కార్పొరేషన్ పరిధి మనం చూడొచ్చు అనమాట. ఈ డ్రైన్ల నిర్మాణం, రోడ్ల నిర్మాణం ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాది కాలంలో వేగం పెంచారని చెప్పొచ్చు. గత 5 సంవత్సరాల నుంచి ఎలాంటి అమలుకు నోచుకొని అభివృద్ధి చెందని రోడ్లన్నీ కూడా ఇటీవల కాలంలో వీటికి మోక్షం కలిగిందని చాలామంది ప్రజలు, రైతులు, ఇక్కడ స్థానికులు చాలామంది చెప్తున్నారనమాట. ప్రగతి పథంలో గుంటూరు కార్పొరేషన్ మనం చూడొచ్చు అనమాట. రెడ్డిపాలెం చూస్తున్నాం. ఏదైనా అభివృద్ధి దిశగా గుంటూరు పార్లమెంట్ పరిధి మనం చూడొచ్చు అనమాట. ఒకవైపు మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో నారా లోకేష్ గారు అభివృద్ధి పనులు చేస్తున్నారు. అదేవిధంగా తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారు అభివృద్ధి పనులు చేస్తున్నారు. తాడికొండ నియోజకవర్గం అమరావతి రాజధానిలో తెనాలి శ్రావణ్ కుమార్ గారు అభివృద్ధి పనుల్లో వేగం పెంచారని చెప్పాలి. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తున్నారు. పశ్చిమ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి పనులు చేస్తున్నారు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు గారు కూడా రైతుల కోసం గుంటూరు ఛానల్ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారు. ఈ విధంగా గుంటూరు పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి పనులు వేగవంతం చేశారని చెప్పొచ్చు. అన్నిటికీ ప్రధాన కారణంగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో, వారి నిధులతో, కేంద్ర ప్రభుత్వ అనుమతితో పెద్ద పెద్ద ప్రాజెక్టులకి ప్రారంభోత్సవాలు జరగబోతున్నాయి. కొన్నిటికి శంకుస్థాపనలు కూడా చేశారు.
ప్రస్తుతం నిధులు మంజూరు చేశారన్నమాట. ఏదైనా సరే గుంటూరు పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాలు కూడా ఒక్కొక్కటిగా అభివృద్ధి చెందాలనేది చంద్రశేఖర్ గారి ఆలోచనగా కనిపిస్తుంది. ఈ దిశగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారన్నమాట. రెడ్డిపాలెం గుంటూరు మనం చూస్తున్నాం. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో చాలా డ్రైన్ల నిర్మాణం కూడా జరుగుతుంది. కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే దిశగా మనం చూడొచ్చు. ఇక్కడ సమీపంలో పెద్దపలకలూరు ఆర్ఓబి నిర్మాణానికి కానీ 41 కోట్ల రూపాయల నిర్మాణానికి కేటాయించారన్నమాట. పెద్దపలకలూరు ఆర్ఓబి నిర్మాణానికి 41 కోట్ల రూపాయలు గ్రాంట్ కేటాయించారు. ఈ విధంగా గుంటూరు పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాలకు కూడా ప్రత్యేకంగా కేటాయించడం ఎంతో సంతోషంగా ఉందని స్థానిక ప్రజలు, రైతులు చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే కేంద్రంలో మంత్రిగా ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో గుంటూరు నగరాభివృద్ధితో పాటు గుంటూరు పార్లమెంట్లో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను కూడా ఏకకాలంలో అభివృద్ధి చేయాలనేది ఆయన ఆలోచన విధానంగా కనిపిస్తుందని చెప్తున్నారు. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మనం ఈ లైన్లు చూస్తున్నాం అన్నమాట. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందే దిశగా మనకు కనిపిస్తున్నాయి. గతంలో ఈ రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయని చెప్తున్నారు. ఈ సమీపంలో డివిజన్లలో కొన్ని సీసీ రోడ్లు వేస్తున్నారని చెప్తున్నారు. మరింత అభివృద్ధి చెందాలి, ఇంకా కొన్ని రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ రోడ్లు కూడా ఈ నెలలో పూర్తి చేస్తారని చెప్తున్నారు. గుంటూరు కార్పొరేషన్లో మనం చూస్తున్నాం. ఏదైనా సరే అభివృద్ధి దిశగా ముందడుగు వేయాలంటే ఇటు కార్పొరేషన్ అధికారులతో పాటు ప్రజల సహకారం కావాలని, ఇందుకు ఎమ్మెల్యేలు, ఎంపీ గారు అందరూ కలిసికట్టుగా పనిచేసినట్లయితే ప్రగతి సాధించవచ్చని చాలామంది చెప్తున్నారు. చాలా సమస్యలు గతంలో పెండింగ్ ఉన్నాయని, ఆ సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా పరిష్కార దిశగా ముందుకు వెళ్తున్నారని చెప్తున్నారు ఇక్కడ ప్రజలు. ఏదైనా ప్రజా సమస్యలు పట్టించుకునే ప్రజాప్రతినిధుల్ని మళ్ళీ ఎన్నుకునే అవకాశం ఉంది కాబట్టి ప్రజాప్రతినిధులు అందుకు కార్యోన్ముఖులై సమస్యల మీద శ్రద్ధ వహించాలని కొంతమంది ప్రజలు కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదేమైనా సరే ఈ గుంటూరు ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పదంగా మార్చేందుకు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి మనం వసంతరాయపురం వెళ్తున్నాం అనమాట. ఇటు నుంచి వెళ్తే మనం మూడు వంతుల సెంటర్ వైపుగా వెళ్ళిపోవచ్చు. వసంతరాయపురం, బొంగరాల బీడు ఈ లైన్ అనమాట. ఇటు నుంచి వెళ్తే బొంగరాల బీడు కూడా మనం చూడొచ్చు. ఈ ప్రాంతంలో కూడా కొన్ని అభివృద్ధి పనులు చేపడుతున్నారు. కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. బొంగరాల బీడు ప్రాంతంలో కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. గతంలో ఇక్కడ నిర్మాణాలు జరగలేదు. కొన్ని ట్రైన్లు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అభివృద్ధి పదంలో గుంటూరు నగరం మనం చూస్తున్నాం. భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా ఏర్పడే దిశగా గుంటూరు ముందుకు వెళ్తుందని చెప్తున్నారు. వసంతరాయపురం గుంటూరు చూస్తున్నాం మనం. ఇక్కడ నుంచి మనం బొంగరాల బీడు చూడొచ్చు. ఇది దాటితే మూడు వంతుల సెంటర్ మనం వెళ్ళిపోవచ్చు అన్నమాట.
ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందాలి. ఈ డ్రైన్ సమస్య, రోడ్ల సమస్య పూర్తి అయితే పెద్ద పెద్ద సమస్యలు కూడా పరిష్కారం చేస్తారని చెప్తున్నారు. అంటే ఫ్లైఓవర్ నిర్మాణాలు ఉన్నాయి కదా, శంకరవిలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం కూడా ఈ నెలలోనే ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఇటీవల శంకుస్థాపన చేశారు, నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా సగం ఆగిపోయిన నందివెలుగు ఫ్లైఓవర్ పనులు కూడా ఈ నెలలో ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. సూర్యలంక బీచ్ అభివృద్ధి కోసం 97 కోట్ల రూపాయలు కేటాయించారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ విధంగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసే దిశగా ముందుకు దూసుకెళ్తున్నారు పెమ్మసాని గారు. ఏదైనా సరే భవిష్యత్తులో తనదంటూ ఒక ముద్ర వేస్తున్నారు మంత్రి గారు. ఈ దిశగా గుంటూరు మేయర్ గారు కూడా అన్ని డివిజన్లలో ప్రతిరోజు పర్యటన చేస్తూ ప్రజా సమస్యల మీద స్పందిస్తున్నారు. వెంటనే చర్యలు తీసుకుంటున్నారనే చెప్పాలి. ఇటు కార్పొరేషన్ అధికారులు, మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ కలిసికట్టుగా పాదయాత్ర చేయడం ద్వారా ప్రజా సమస్యలు తెలుసుకోవడం ద్వారా గుంటూరు మరింత సుందర నందనవనంగా మారే అవకాశం ఉందని చాలామంది ప్రజలు చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే ప్రగతి పదంలో అభివృద్ధి దిశగా గుంటూరు పయనించాలని చాలామంది గుంటూరు అభిమానులు చాలామంది కోరుకుంటున్నారు. ఈ దిశగా రాజకీయ నాయకులు సంకల్పం ఉండాలని కూడా చాలామంది చెప్తున్నారన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం మూడు వంతెనల సెంటర్ వైపు వెళ్ళిపోవచ్చు. అటు నుంచి అరండల్పేట చూడొచ్చు. రెడ్డిపాలెం దాటిపోయాం, వసంతరాయపాలెం, బొంగరాల బీడు. ఇక్కడ నుంచి బొంగరాల బీడు ప్రారంభమవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, సీసీ రోడ్లు వేస్తున్నారు బొంగరాల బీడులో. ఇటు నుంచి దాటితే మనం మూడు వంతెనల సెంటర్ వైపుగా వెళ్ళిపోవచ్చు. అక్కడ అరండల్పేట వరకు చూడొచ్చు అనమాట మనం. ఏదైనా ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు ప్రధానంగా డ్రైనేజీ నిర్మాణం, రోడ్ల సమస్య అభివృద్ధి చెందాలని చాలామంది ప్రజలు, ఓటర్లు, పౌరులు, రైతులు చాలామంది చెప్తున్నారన్నమాట. ఈ దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో స్వచ్ఛ గుంటూరు ప్రత్యేకంగా ప్రచారం చేస్తున్నారు. నగరాన్ని సుందరంగా ఉంచాలనే ఉద్దేశంతో కొన్ని చెట్లను కూడా నాటాలని పిలుపుస్తున్నారు. స్వచ్ఛ గుంటూరు కార్యక్రమాన్ని అందరూ పాటించాలని, ఈ దిశగా అడుగులు వేయాలని కూడా చెప్తున్నారనమాట. స్వచ్ఛాంధ్రత స్థానంలోనే స్వచ్ఛ గుంటూరు, చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒక క్రమబద్ధంగా ఉంచాలని, గుంటూరు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచాలని కమిషనర్ గారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఏదైనా సరే మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు సమిష్టిగా ఇలాంటి పర్యటన చేసినట్లయితే నగరం మరింత సుందరంగా తయారవుతుందని చెప్తున్నారు. అక్కడక్కడ డ్రైనేజ్ సమస్యతో పాటు పారిశుధ్య సమస్యలు కూడా ఉన్నాయని చాలామంది ప్రజలు చెప్తున్నారు. ఈ దిశగా కమిషనర్ గారు స్పందిస్తున్నారు. ప్రజలు కూడా సహకరించాలని చెప్తున్నారు అన్నమాట. ఇటు నుంచి వెళ్తే మనం మూడొంతుల సెంటర్కి వెళ్ళిపోవచ్చు. ఎడం చేయపు మనం కుడి చేయి వస్తున్నాం. ఇది అరండల్పేట అనమాట. గుంటూరు అరండల్పేట ఫస్ట్ లైన్కి వెళ్ళిపోతాం ఇటు నుంచి డైరెక్ట్గా.
ఇటు నుంచి డైరెక్ట్గా అరండల్పేటకి వెళ్ళిపోవచ్చు. నగరపాలక సంస్థలో గుంటూరు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గుంటూరు పార్లమెంట్ పరిధిలో గుంటూరు నగరాన్ని మనం చూస్తున్నాం. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో, ప్రత్యేక నిధులతో నగరం మరింత అభివృద్ధి చెందుతుందని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా ఏడాదిలో ఆయన పాలన గురించి సభలు, సమావేశాల ద్వారా, ర్యాలీల ద్వారా ప్రచారం చేస్తున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ప్రతి వారంలో శని ఆదివారాల్లో వారి ఆఫీసులో, అంటే బృందావన్ గార్డెన్స్లో, గుంటూరు బృందావన్ గార్డెన్స్లో పెమ్మసాని గారి కార్యాలయం ఉంది. అక్కడికి వచ్చి సమీక్ష చేస్తున్నారు. గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఎక్కడ సమస్య ఉంది అనేది ఆయన సమీక్ష చేస్తున్నారు. గుంటూరు.